అందరికీ నమస్కారం. UTV కి స్వాగతం. నీవు నమ్ముకున్న నీ మతం నిన్ను మోక్షం తీసుకెళ్లగలదా? ఎందుకంటే ప్రతి మానవుడు జన్మపాపి, కర్మపాపి. పాపము నుండి విడుదల పొందకుండా ఏ మానవుడు కూడా మోక్షానికి వెళ్ళలేడు. పాపం నుండి విడుదల పొందాల. మురికి బట్టలతోటి నీ యొక్క బట్టలు మురికితో ఉండగానే నువ్వు ఇంట్లోకి వెళ్ళగలవా? బెడ్రూమ్కి వెళ్ళగలవా? నీ కాళ్ళు, నీ చెప్పులు, షూ అంత మురికితో ఉంటే నువ్వు వెళ్ళగలవా? వెళ్ళలేవు. శుభ్రం చేసుకొని కాలు చేతులు కడుక్కొని డ్రెస్సులు మార్చుకొని స్నానం వీలైతే స్నానం కూడా చేసి నీ ఇంటి లోపలికి, నీ బెడ్ గదిలోకి, బెడ్రూమ్లోనికి వెళ్ళవచ్చు. అలాగే మనిషి జన్మకర్మ పాపముల చేత మానవుడు పాపమి. ఈ పాపి అయిన మానవుడు పాపం నుండి విడుదల పొందాల. పాపం నుండి విడుదల పొందాలంటే ఓ ప్రజాపతి, ఓ దైవ మానవుడు రక్తం చిందించాలని వేదం చెప్తుంది. ఏ గ్రంథమైనా చెప్తుంది. బలులు లేని మతం లేదు, బలులు లేని ఆధ్యాత్మిక గ్రంథాలు లేవు. కాబట్టి బలి ఎందుకు అనంటే నీవు నరకములో నశించకూడదని, నీకు బదులుగా ఓ జంతువునో ఓ పక్షినో బలివ్వాలని. అందుకే వీటిని బలులు ఇస్తూ ఇస్తూ వీటిని మంచి ఫ్రై చేసుకొని తింటుకుంటూ ఇంకా ఇంకా కొన్ని మరికొన్ని పాపాలు చేస్తూ ఉన్నాడు. అందుకే మనిషికి మార్పు రావడం లేదని ఆ దేవదేవుడే భూలోకానికి, ఈ లోకానికి వచ్చి మనందరికి బదులుగా బలి అయ్యాడు. ఇది రోమా గవర్నర్ చరిత్ర ఆధారాలు ఉన్నటువంటి ఈ ఈ సత్యాలు. ఒట్టిగిన మానవులు కల్పించి రాయలేదు. వేదం చెప్పినా, బైబిలు చెప్పినా, ఏది చెప్పినా మానవుని పాప పరిహారము కొరకు ఒక ప్రజాపతి, ఒక దైవ మానవుడు బలి కావాలి అనేటువంటిది ఉంది. కాబట్టి అలాగున బలి అయినటువంటి ఆయన ఎవరై అంటే యేసుక్రీస్తు ప్రభుల వారు. కాబట్టి నీవు ఏ కులమైనా, ఏ మతమైనా, ఏ మార్గమైనా, ఏ భాష అయినా, యాసైనా, దేశమైనా, ప్రాంతమైనా అందరి కొరకు, సర్వమానవాళి కొరకు ఆ సృష్టికర్త అయిన దేవుడే భూలోకానికి వచ్చి మానవులను పవిత్రపరచడానికి ఆయన తన పవిత్ర రక్తమును చిందించి బలి అయ్యాడు. అట్టి ఆయన ఎవరు తెలుసా? యేసుక్రీస్తు ప్రభుల వారు. అందుకే నేనే మార్గమును, సత్యమును, జీవమునై ఉన్నాను అన్నాడు. నా ద్వారా తప్ప ఎవడును మోక్షానికి చేరడు అని ఖచ్చితంగా చెప్పాడు. కనుక ప్రియా UTV వీక్షకులారా, మరి ఈ సత్యాలు తెలుసుకోండి. మీరు మోక్షం వెళ్ళాలి అంటే తప్పకుండా పాప పరిహారానికి ఆ నొందాల, పాప పరిహారం పొందాల. ఆ పాప పరిహారం పొందాలంటే పాప పరిహారము కొరకు చిందించబడిన పవిత్ర రక్తము ఎవరు చిందించారో అది తెలుసుకోవాలా. అది తెలుసుకొని ఆయన యందు విశ్వాసం ఉంచితే మోక్షం వెళ్తాం.
కాబట్టి మన మతాలు, కులాలు, ప్రాంతాలు, తత్వాలు, భాషలు, యాసలు, పురాతన, సనాతన, ఇంకా ఎవ్వరు ఆధునిక వ్యక్తులు ఏం చెప్పినా మన పాపమునకు విడుదల పొందితేనే మోక్షానికి వెళతాము. ఆ మోక్షం వెళ్ళాలంటే పాప పరిహారము కొరకు బలి అయినటువంటి దేవుణ్ణి తెలుసుకోవాలి. పవిత్ర రక్తమును చిందించినటువంటి ఆ దేవుణ్ణి తెలుసుకొని ఆయన యందు విశ్వాసం ఉంచి ఆయనను వెంబడిస్తే అప్పుడే మోక్షానికి వెళతాము. కాబట్టి మీకు అర్థమైంది అనుకుంటాను. కనుక నిత్యము యూటీవీని వీక్షిస్తుండండి. UTV మీ టీవీ, మనందరి TV, UTV universal truth vision. ఇది ఒక ప్రాంతానికి, ఒక కులానికి, ఒక మతానికి సంబంధించింది కాదు. సర్వమానవాళి పాపముల చేత చచ్చిన వారై ఉన్నారు. విడుదల పొంది వారు రక్షింపబడాలి అంటే పాప పరిహారము కొరకు చిందించబడినటువంటి ఆ పవిత్ర దేవుని రక్తాన్ని కనుగొని ఆయనను వెంబడించండి, ఆయనను విశ్వాసం ఉంచండి, తప్పకుండా మోక్షానికి వెళ్తారు. అట్టి కృప దేవుడు మీకందరికీ దయచేయును గాక.